యావత్ భారతదేశంలో మరి కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా, భాషలకు అతీతంగా ప్రతి ఒక్క దేశ పౌరుడు గర్వంగా జరుపుకునేటువంటి పండుగ ఈ యొక్క స్వాతంత్ర దినోత్సవం పండుగ. ఈ యొక్క 79వ స్వాతంత్ర దినోత్సవం మనం జరుపుకోవడం నిజంగా మనందరం అదృష్టంగా భావిస్తున్నాం. ఎందుకంటే ఎందరో మహనీయుల యొక్క పునాదుల మీద ఏర్పడినటువంటి గడ్డ మన భారతదేశం గడ్డ. సుమారు 200 సంవత్సరాలు బ్రిటిష్ పాలన నుండి మనకు మన పూర్వీకులు విముక్తి పొందించి మన భారతదేశాన్ని రాచరిక దేశాన్ని నుండి ప్రజాస్వామ్య దేశానికి తీసుకొచ్చి మరి ప్రతి ఒక్క భారతదేశ పౌరుడికి ఈ యొక్క దేశంలో సమాన హక్కులు కల్పించాలనే విధంగా మన భారతదేశంలో రాజ్యాంగాన్ని అమలుపరిచి ఈ యొక్క వ్యవస్థని కొనసాగించడం జరుగుతుంది. మరి నాటి నుండి నేటి వరకు కూడా అసలు మన పూర్వీకులందరూ కూడా మన మహాత్మా గాంధీ గారు అహింస మార్గంలోనే కావచ్చు, సుభాష్ చంద్రబోస్ గారే కావచ్చు, మరి ఇతరులందరూ కూడా భగత్ సింగ్ గారే కావచ్చు, పోరాట ప్రతిమతోటి మనకు నేర్పించినటువంటి స్ఫూర్తిని అన్నింటినీ కూడా మనం ఈరోజు గుర్తు చేసుకోవాలి. అలాగే మరి ముఖ్యంగా ప్రపంచంలోనే భారతదేశం ఒక అగ్ర రాజ్యంగా నిలవాలని చెప్పనేసి ఇటు విద్యా రంగంలో కానీ, వైద్య రంగంలో కానీ, రాజకీయ రంగంలో కానీ, వ్యాపార రంగంలో కానీ, ఆర్థిక వ్యవస్థలో కానీ మన దేశం అన్నిటికన్నా ముందంజలో ఉండాలని ఒక దృఢ సంకల్పంతో వాళ్ళు ఎన్నో పోరాటాలు చేసి మనకి ఒక స్వతంత్ర భారతదేశాన్ని తీసుకురావడం జరిగింది. ఆ యొక్క విషయాలన్నీ కూడా మనం ఎప్పుడు స్మరించుకుంటూ ఈ యొక్క దేశ అభివృద్ధి కొరకు మనందరం కూడా ఈ యొక్క కులాలకు, మతాలకు, భాషలకు, ప్రాంతీయ భేదాలు లాంటి ఏం లేకుండా కలిసికట్టుగా ఈ యొక్క దేశ ఔన్నత్యాన్ని చాటే విధంగా దేశ అభివృద్ధి కోసం మన అందరం ముందు ఉండాల్సిన సందర్భం ఉంది అనే విషయాన్ని సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ, మరి ఏదైతే అంబేద్కర్ గారు రాజ్యాంగ నిర్మాణకర్త అంబేద్కర్ గారు మనకు చెప్పినటువంటి విషయాలను కూడా మనం గుర్తు చేసుకోవాలి. ఎందుకంటే ఎంత గొప్ప వ్యవస్థలు ఉన్నప్పటికీ, ఎంత అడ్మినిస్ట్రేషను, ఎన్ని చట్టాలు తీసుకొచ్చినా, ఎన్ని సవరణలు చేసినా కూడా వాటిని మనకి అమలు పరిచేది మాత్రం రాజకీయ నాయకులే. కాబట్టి సరైన నాయకులని ఎన్నుకోవాలనే విషయాన్ని కూడా అంబేద్కర్ గారు మనకి ఒక ఓటు హక్కును ఇవ్వడం జరిగింది. దాన్ని మన అందరం కూడా మరి ఎటువంటి కుల మత విద్వేషాలని రెచ్చగొట్టే వాళ్ళకి కాకుండా ఈ యొక్క దేశ అభివృద్ధి కోసం ఎవరైతే నిరంతరం శ్రమిస్తారో, త్యాగాలు చేసిర్రో వాళ్ళందరినీ కూడా మనము ఆదరించాల్సిన అవసరం, బాధ్యత మన మీద ఉంది అనే విషయం తెలియజేస్తూ, మరి ఒక మంచి కార్యక్రమానికి విచ్చేసినటువంటి బస్తీ పెద్ద మనుషులకు, ఆటో యూనియన్ అన్న వాళ్ళందరికీ, అలాగే అంగన్వాడీ టీచర్కి, చిల్డ్రన్స్ అందరికీ కూడా మరొకసారి స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తాను.